మండలంలో నూతన సర్పంచ్ల ప్రమాణ స్వీకారం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని 26 గ్రామ పంచాయతీలతో నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు నేడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. చర్ల మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ శ్రీమతి పూజారి సామ్రాజ్యం చే ఎంపీడీఓ ఈదయ్య శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కలిగి ఉంటానని, విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహించాలని ఎంపీడీఓ ఈదయ్య సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లతో ప్రమాణ స్వీకారం చేయించారు.
అదేవిధంగా పత్రికా మిత్రులకి, పెద్దలకి అందరికీ నమస్కారం తెలియజేస్తూ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ముందుగా సర్పంచ్ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. తర్వాత వార్డు సభ్యులందరూ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఉప సర్పంచ్ గారు కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. దాంతో ఈ కార్యక్రమం మొదటి సమావేశం ముగుస్తుంది. దాని ప్రకారం మీరు ప్రతి నెల కానీ 90 రోజుల్లోపు కానీ మరి నెక్స్ట్ వచ్చే సమావేశాలు నిర్వహించుకొని మీకున్నటువంటి పంచాయతీలో ఉన్న సమస్యల్ని పరిష్కారం కోసం మీరందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ముందుగా అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదగనని
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదగనని భగవంతుని పేర
భగవంతుని పేర
సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ఇచ్చి సంతకం పెట్టు.
8వ వార్డు సభ్యుడనైన కాపుల కృష్ణార్జునరావు అనబడి నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. లాస్ట్ అది చేపిస్తా.
మీరిద్దరు కూర్చొని.